నమస్కారం అండి. బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ పుణ్యమని నేను చాలా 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 బాగున్నానండి. ఎందుకంటే 3-4 రోజులలోనే మనకు 326 మంది వ్యూయర్సు, 51 మంది సబ్స్క్రైబర్సు రావడం అంటే అంత ఆషామాషి వ్యవహారం కాదండి. ఈ కవితను నచ్చి సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ, వ్యూయర్స్కి అందరికీ శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. ఇక ముందు కూడా ఇలాంటి సహాయ సహకారాలు మీరు అందించి నాకు మరో జన్మను ప్రసాదిస్తారని అనుకుంటున్నానండి. అసలు ఈ యూట్యూబ్ ఛానల్ ఎలా స్టార్ట్ అయింది అంటే ఒక చిన్న స్టోరీ ఉందండి. ఒక తప్పు వల్ల క్రియేట్ అయినటువంటి ఛానల్ ఇది. దీనికి మళ్ళీ మనం ఒక మంచి పేరు పెట్టుకుందాం, దీనికి ఒక టైం టేబుల్ లాంటిది పెట్టుకుందాం, ఏ ఏ అంశాలు మనం తీసుకుందాం అనేది మీ సలహాతోటి సహకారాలతోటి మనం ముందుకు నడుద్దామండి, కలిసిమెలిసి ముందుకు సాగుదామండి. మీ కామెంట్సే నాకు బలం అండి. సరే, అసలు విషయానికి వద్దామండి. ఈ ఛానల్ అసలు ఎలా స్టార్ట్ అయింది? నేను పోలీసుల మీద కవిత రాశానండి. దాన్ని వాట్సాప్లో తెలిసిన వారందరికీ నేను షేర్ చేద్దామని ట్రై చేస్తూ ఉన్న సమయంలో ఒక వేలు నాది యూట్యూబ్ అనే ఆప్షన్ మీద ప్రెస్ అయింది. ఈ ప్రెస్ కావడంతో యూట్యూబ్ ప్రశ్నలు అడిగింది. నాకు కూడా సరదా అనిపించింది. యూట్యూబ్ అడిగిన వాటన్నిటికీ కూడా నేను ఆన్సర్ ఇచ్చానండి. నిజానికి నాకు ఫోన్ నాలెడ్జ్ కానీ, ఫోన్ టెక్నాలజీ కానీ, యూట్యూబ్ నాలెడ్జ్ కానీ, యూట్యూబ్లో వచ్చే టెర్మినాలజీ కానీ నాకు పెద్ద ఐడియా లేదండి నాకు. సరే, యూట్యూబ్ అడిగింది కదా అని అన్నీ ఆన్సర్లు చేశానండి. చేసిన తర్వాత నాకు ఒక అందమైన సీన్ ఒకటి కనబడిందండి. అదేంటంటే ట్రయాంగిల్ షేప్ ఒకటి, నాగరత్నం పేరు ఒకటి, తెలుగు టు పోలీస్ ఒకటి, సబ్స్క్రైబ్ అనేది ఒకటి కనబడింది. నా ఆనందం ఇంకా ఇంత అంత కాదండి, యాహూ అన్నంత పని అయిపోయింది. నేను తెలియకుండా ఒక చిన్న తప్పు చేయడం వల్ల యూట్యూబ్ ఛానల్ని నాకు నేనుగా క్రియేట్ చేసుకున్నాను. నాకు ఇప్పుడే నాకు ఛానల్ క్రియేట్ చేయాలనే ఉద్దేశం నాకు లేదండి, ఉండింది. కానీ ఎప్పుడు ఒక 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు కనుక ఏదో ఒక వర్క్ పెట్టుకుందాం అనేది ఒక చిన్న ఆలోచన నాతోటి నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేద్దామని ఒక చిన్న ఆలోచన ఉండింది. అప్పుడు కూడా ఎవరినైనా మంచి యూట్యూబర్ని రిక్వెస్ట్ చేసి వారి సహకారంతో ఒక ఛానల్ క్రియేట్ చేద్దామని ఒక నేను అనుకున్నాను. కానీ నా అదృష్టమో ఏమో కానీ కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుడతాడని అంటారు, తంతే బూరెల బుట్టలో పడతారని కూడా అంటారు. ఈ రెండు నా పట్ల నిజమైనయేమో అనిపిస్తుంది. అతి తక్కువ సమయంలోనే మీ అందరి ఆదరాభిమానులకు నోచుకున్నటువంటి ఈ ఛానల్ని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నానండి. ఇందులో మీకు పనికి వచ్చే అన్ని అంశాలలో నేను వీడియోలు చేస్తాను. మీ సహాయ సహకారాలు నాకు తప్పకుండా ఉండాలండి. అప్పుడు మాత్రమే నేను మంచి వీడియోలు, మీరు కోరిన వీడియోలు పనికి వచ్చేవి. మనది హుందా ఛానల్ అండి. నేను గవర్నమెంట్ ప్రిన్సిపాల్గా రిటైర్ అయ్యాను కనుక నా ఛానల్ లేదా మన ఛానల్లో వచ్చే వీడియోలు కూడా అదే స్థాయిలో అందరికీ పనికి వచ్చే విధంగా హుందాతనంగా ఉండాలనేది నా కోరిక. నేను ప్రతి సంవత్సరము సమ్మర్ హాలిడేస్లో ఏదో ఒక ఆర్ట్ నేర్చుకోవడం నాకు అలవాటండి. ఫ్యాబ్రిక్ పెయింటింగ్ అని, యోగా అని, గ్లాస్ పెయింటింగ్ అని, పాట్ పెయింటింగ్ అని, వంటలని ఏదో ఒకటి నేర్చుకోవడం నాకు హాబీ అండి. అది ఇప్పుడు నాకు పనికి వస్తుంది. నేను చాలా సంతోషంగా పాత జ్ఞాపకాలన్నింటినీ నెమరు వేసుకొని నేను మీకు మంచి మంచి వీడియోలు అందిస్తానని నేను హామీ ఇస్తున్నానండి. మనకు పనికి రాని వ్యర్థాలతో కొన్ని వస్తువులు కూడా మనం తయారు చేసుకోవచ్చండి ఇంట్లోవి. అది ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తాను నేను. ఇందులోనే ఈ కుండీలోనే ఉంది. ఇది మనకు ఫ్లవర్ వాజ్ అండి. ఇది ఏంటిదో మీరు చూడగలుగుతారండి, ఇది చెప్పగలుగుతారు. ఇది ఆడవాళ్ళకందరికీ ఇది తెలిసి ఉంటుంది. ఇది ఇల్లు తుడుచుకునే కట్టే విరిగిపోయిందండి. విరిగిపోయిన దాన్ని నేను దీంట్లో ఫ్లవర్ వాజ్ లాగా దాంట్లో ఒక అందంగా తయారు చేద్దామని ఆలోచనతో ఒక ఫ్లవర్ వాజ్ చేసుకున్నానండి. ఇంకొకటి ఇందులోనే ఇది మీరు చూసే ఉంటారండి. ఇది చూడండి, ఇది ఏంటిది? ఫ్లవర్ మీద మనకు ఇట్లా పండ్ల మీద పెట్టుకోవడానికి ఇది మనకు పైన కవర్ లాగా వస్తుంది. ఈ కవర్ను పారేయడం ఇష్టం లేక దీన్ని ఇందులో పెట్టేసి దీనిలో మనకి చిన్న చిన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్, ఈ కాడ కూడా ఊడిపోయిందండి. దీనికి ఈ కాడ ఇది ఊడిపోయింది. ఈ కాడ ఊడిపోతే దానికి ఒక చీపురు పుల్లనండి. ఇది కొబ్బరి చీపురు పుల్ల విరిగింది. దాన్ని దీనికి పెట్టి దీన్ని ఇందులో పెట్టి ఫ్లవర్ వాజ్గా అందమైన ఫ్లవర్ వాజ్ తీర్చి దిద్దానండి. ఇలాంటి మన పనికొచ్చే విషయాలు చాలా ఉన్నాయండి మన ఛానల్లో. భవిష్యత్తులో మంచి మంచి వీడియోలు చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను. ఇదే సహాయ సహకారాలను మీరు తప్పకుండా నాకు అందించాలని, నాకు నిజంగా ఈ యూట్యూబ్ అనేది నాకు పునర్జన్మ లాంటిది. ఇది మీరే నాకు ప్రసాదించారు. మన ఛానల్ని నడిపించవలసిన బాధ్యత కూడా మీదే. ఇదే సహాయ సహకారాలని నాకు భవిష్యత్తులో అందజేస్తూ మన ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం అండి.